మిత్రులారా, ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీ రాహుల్ గాంధీ గారు మెదక్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నీలం మధును ఎన్నికల బరిలో దించితే మీ అభిమాన నాయకుడు కాంగ్రెస్ పార్టీ పటాన్చెరు శాసనసభ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ నేతృత్వంలో పెద్ద ఎత్తున ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి నీలం మధును ఆశీర్వదించడానికి, కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి వేలాది మంది తరలి వచ్చినందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో నిర్మలా జగ్గారెడ్డి గారు, మెదక్ శాసనసభ్యులు మిత్రుడు రోహిత్ రావు గారు, మెదక్ ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు సోదరిమణి కొండా సురేఖ గారు, మా సోదరుడు నాకు అత్యంత సన్నిహితుడు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజ నరసింహ గారు, అదేవిధంగా మెదక్ జిల్లా నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, మండల నాయకులు, గ్రామ శాఖ అధ్యక్షులు, ఎందుకంటే డాన్ ఉన్నావా చూడలేదు, మనందరికీ మనందరం అభిమానం చూపించే సంగారెడ్డి కింగ్ జగ్గన్నతో ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు. ఎందుకంటే కింద భూమిలో నుంచి సెగలు వస్తున్నాయి, పైనుంచి బాణుడు ప్రతాపం చూపిస్తున్నాడు. ఎర్రటెండ ఉన్నా వేలాది మంది ఇక్కడ నిలబడి ఇంత గొప్ప కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాక మీ అందరినీ చూసిన తర్వాత పటాన్చెరు శాసనసభ నియోజకవర్గం నుంచి నీలం మధుకు తప్పకుండా యాభై వేల ఓట్ల మెజారిటీ ఇచ్చి అక్కడ ఇక్కడ ఎక్కువ తక్కువైనా ఏదైనా తుట్టైనా పటాన్ చెరువు నుంచి పూర్తి స్థాయిలో యాభై వేల మెజార్టీ ఇస్తారని నాకు సంపూర్ణమైన నమ్మకం వచ్చింది. నేను ఈ వేదిక మీద నుంచి నీలం మధుకు, కాటా శ్రీనివాస్కి సూచన చేస్తున్నా, మీ ఇద్దరు జోడెద్దుల్లాగా రామ లక్ష్మణులాగా కలిసి పని చేయండి. నేను మా దామన్న మీ రాజకీయ భవిష్యత్తును, మీ అవకాశాలను చక్కదిద్దే బాధ్యత మేము తీసుకుంటాం. చిన్న చిన్న అంశాలు ఏమన్నా ఉన్నా పక్కన పెట్టాలి. ఇవాళ దేశం ఒక సంక్లిష్టమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నది. పదిహేడు సార్లు లోకసభ ఎన్నికలు జరిగితే రాజకీయ పార్టీలు ఆనాడు సంక్షేమము, అభివృద్ధి ఎజెండాగా, పేదరిక నిర్మూలన, పారిశ్రామిక అభివృద్ధి ఎజెండాగా ఎన్నికలు జరిగినాయి. కానీ మొదటిసారి పద్దెనిమిదో లోకసభ ఎన్నికలు ఈరోజు సంక్షేమ అభివృద్ధి ప్రాతిపదికన జరగట్లేదు. రాజ్యాంగాన్ని మార్చాలని, రిజర్వేషన్లను రద్దు చేయాలనే ప్రాతిపదికన ఈ ఎన్నికలు జరుగుతున్నాయి. అందుకే మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులను నేను విజ్ఞప్తి చేయదలుచుకున్నా, ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు ప్రసాదించిన రాజ్యాంగం ద్వారా వచ్చిన రిజర్వేషన్లను, కల్పించిన మానవ హక్కులను, సమానమైన అవకాశాలను ఇవాళ భారతీయ జనతా పార్టీ బీజేపీ ఇవాళ రద్దు చేయాలని కుట్ర చేస్తున్నది. ఇదే కాదు, మతాల మధ్యన, భాషల మధ్యన, ప్రాంతాల మధ్యన, మనుషుల మధ్యన, మన మధ్యన చిచ్చు పెట్టి మనం కత్తులతోని పొడుచుకునే ప్రణాళికలు బీజేపీ రచిస్తుంది. ఇది ఏమాత్రం కూడా మన ప్రాంతానికి మంచిది కాదు. ఇవాళ పెద్దలు దామోదర రాజనరసింహ గారు చెప్పినట్టు ఆనాటి మెదక్ పార్లమెంటు నుంచి శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రాతినిధ్యం వహించి ఈ దేశ ప్రధానమంత్రిగా ఈ ప్రాంతంలో పటాన్చెరు పారిశ్రామిక వాడను, బిహెచ్ఎల్, బీడిఎల్, అదేవిధంగా ఇక్కడ ఉండే ఆర్డినెన్స్ ఫ్యాక్టరీలు, ఇక్రిసాట్ సంస్థలు ఈ ప్రాంతంలో వేలాది చిన్నవి పెద్దవి పరిశ్రమలు వచ్చి దేశంలో నలుమూలల నుంచి, విదేశాల నుంచి, బీహార్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ లాంటి ప్రాంతాల నుంచి కూడా వేలాది మంది ఇక్కడికి వచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు పొందుతుంటే మా మెదక్ జిల్లా ప్రజలు, మా పటాన్చెరు సోదరులు అక్కున చేర్చుకొని కడుపులో పెట్టుకొని చూసుకున్నారు. ఇవాళ ఈ పటాన్చెరు ప్రాంతం ఒక మినీ ఇండియా. భారతదేశంలో ఎన్ని భాషలు ఉన్నాయో, ఎన్ని కులాలు ఉన్నాయో, ఎన్ని మతాలు ఉన్నాయో ఇవాళ పటాన్చెరులో ఎత్తుకుతే ప్రతి ఒక్కరు దొరుకుతారు. కానీ కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, భాషలకు అతీతంగా సోదరులలాగా కలిసిమెలిసి ఉండి దేశానికే ఉత్పత్తిని అందించే పారిశ్రామిక వాడగా ఇవాళ పటాన్చెరుకు పేరు వచ్చింది. మా మిత్రుడు శ్రీనివాస్ ఇక్కడ మౌలిక వసతులు లేవు, మిషన్ భగీరథలో తాగడానికి నీళ్లు రాలేదు, కొత్త కాలనీలు, కొత్త ప్రాంతాలు వస్తున్నాయి. ప్రత్యేకమైన ప్రేమ చూపించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని శ్రీనివాస్ అంటున్నాడు. కానీ నేను మా కార్యకర్తలకు మాట చెప్పదలుచుకున్నా, మన శ్రీనివాసుని ఎమ్మెల్యేగా గెలిపించుంటే ఈ బాధలు తప్పేటివి, ఈ ప్రాంతానికి నిధుల వరద పారేది. కానీ మన ప్రత్యేకమైన పరిస్థితుల్లో అది జరగకపోయినా కాంగ్రెస్ పార్టీ పక్షాన పటాన్చెరు ఎమ్మెల్యే అంటే కాట శ్రీనివాస్ గౌడే అని నేను చెప్పదలుచుకున్నా. కానీ ఇవాళ చట్టసభల్లో మీ సమస్యలు మాట్లాడాలన్నా, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తేవాలన్నా, మీ ప్రాంతానికి గోదావరి జలాలు రావాలన్నా, మీ ప్రాంతానికి మెట్రో రైళ్లు తేవాలన్నా ఢిల్లీలో కూడా మనం పని చేయాల్సిన అవసరం ఉంది. ఇదే కాదు, మా మాదిగ సోదరుల ఏబిసిడి వర్గీకరణ కేసు సుప్రీంకోర్టులో ఉన్నది. దాన్ని ప్రత్యేకంగా పెద్దలు దామోదర్ రాజ నరసింహ గారు పర్యవేక్షిస్తున్నారు. మరి ఆ వర్గీకరణకు సంబంధించి ఢిల్లీలో ఉరుకు అని అంటే ఉరకనికే మనకు నీళ్ల మధు ఢిల్లీలో ఉండాలి. ఇదే కాదు, మా ముదిరాజ్ సోదరులు బీసీ డి గ్రూప్ నుంచి బీసీఏ గ్రూప్ లోకి మారవాలన్నా ఆ కేసు కూడా సుప్రీంకోర్టులో ఉంది. మరి న్యాయవాదుల దగ్గరికి పోవాలన్నా, సుప్రీంకోర్టులో బలమైన వాదన వినిపించాలన్నా నీలం మధు ఢిల్లీలో ఉండాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా.
అందుకే ఇవాళ ఈ ప్రాంతం ఆనాడు ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు ఏ అభివృద్ధి అయితే జరిగిందో, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, పెద్దలు దామోదర్ రాజ నరసింహ గారు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని ఎట్లా అభివృద్ధి చేసిర్రో, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ముప్పై నాలుగు వరకు మళ్ళీ వారు నేను ఆనాడు వైఎస్ఆర్ దామోదర రాజ నరసింహ గారు ఏ విధంగా అయితే ఉమ్మడి జిల్లా మెదక్ అభివృద్ధి కోసం పనిచేసిండ్రో, ఇవాళ నేను పెద్దలు దామోదర రాజ నరసింహ గారు అదే రకమైన అభివృద్ధిని ముందుకు తీసుకు వెళ్తామని చెప్పి నేను మీకు అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే మిత్రులారా, గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నరేంద్ర భాయ్ సాబ్ నుంచి మొదలు పెడితే మొన్నటి కొత్త ప్రభాకర్ రెడ్డి వరకు ఈ ప్రాంతంలో బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు ఎంపీగా ఉన్నారు. ఏమి జరిగిందో మీరు చూసిండ్రు, ఎంత అన్యాయం చేసిండ్రో మీ కళ్ళ ముందర ఉన్నది. అందుకే ఇవాళ నిలబడ్డ అభ్యర్థులు కూడా ఎవరో కొత్తోళ్ళు కాదు. మొన్నటి వరకు దుబ్బాక ఎమ్మెల్యేగా ఉన్న రఘునందన్ రావు గారు ఇవాళ బీజేపీ అభ్యర్థి, ఇవాళ బీఆర్ఎస్ అభ్యర్థి. ఆయన గురించి నేను చెప్పాల్సిన పని లేదు. మల్లన్న సాగర్లో ఏటిగడ్డ కిష్టాపూర్తో పాటు పద్నాలుగు గ్రామాలు కానీ, కొండపోచమ్మ రిజర్వాయర్లో కానీ ఈ ప్రాంతంలో ప్రాజెక్టులలో మెదక్ జిల్లా రైతులను ముంచి పోలీసులతో తన్నించి పోలీసు బూట్లతో తొక్కిచ్చిన దుర్మార్గుడు ఎవరైనా ఉన్నారంటే బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఈనాటి పార్లమెంట్ అభ్యర్థి. ఆయనకు ఆల్రెడీ అదే విధంగా ఇక్కడ సోదరు చెప్తున్న గిన్నె ఆయన దుకాణం ఉంది, వందల ఎకరాలు తెల్లాపూర్లో ఆక్రమించుకున్నాడని. మీ భూములు ఆక్రమించుకొని మీ ఆస్తులు మల్లన్న సాగర్లో ముంచి వేల కోట్లు సంపాదించి అవి సరిపోలేదని వందల కోట్లు కేసీఆర్ హరీష్ రావుకి ఇచ్చి మళ్ళీ ఎంపీగా మీ దగ్గరకు వచ్చిండు. నేను అడుగుతున్నా సోదరులారా, ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు ఆల్రెడీ, ఇంకా ఐదేళ్ళు ఉంది ఆయన నౌకరి. ఒకటి ఉండంగానే ఇంకొకటి అడుగుతుండ్రు. ఇదేమన్నా పెళ్ళి అనా? ఓ పెళ్ళి ఉంటే రెండో పెళ్లి చేసుకోనికే కుర్చీ మీద కుర్చీ వేస్తారా? కుర్చీ మీద ఏమన్నా కుర్చీ వేస్తారా? లేకపోతే పెగ్గు మీద పెగ్గేసినట్టు రెండు రెండు పదవులు ఉంటాయా?
కేసీఆర్ మరి వేసినప్పుడు ఇచ్చిండో, టికెట్ దిగినప్పుడు ఇచ్చిండో నాకు తెలియదు. ఆల్రెడీ ఎమ్మెల్సీ ఇచ్చిండు, ఏడాది తిరగకుండే మళ్ళీ ఎంపీ టికెట్ ఇచ్చిండు. ఇవాళ బీఆర్ఎస్ అభ్యర్థి ఓడిపోతే ఆయనకు ఊడేదేంది లేదు, పోతే ఒక నాలుగైదు వందల కోట్లు పోతాయి. మందిని ముంచిన సొమ్మే కదా, మనల్ని దోసుకున్న సొమ్మే కదా. కాబట్టి ఇచ్చింది తీసుకోండి, తెచ్చింది గుంజుకోండి, అంగిలాగు గట్టిగా ఉంటే ఇడిపించుకోండి, అవి కూడా మన సొమ్మే. అన్ని తీసుకున్నాక తూర్పుకు తిరిగి దండం పెట్టమని చెప్పి సలాకితోని వాత పెట్టు. అందుకే మిత్రులారా, నిన్న మొన్న బీజేపీ నాయకులు, ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు వచ్చారు. పదేళ్ళు వాళ్ళే కదా ప్రధానమంత్రి ఉన్నది, హోంమంత్రి ఉన్నది. telangana రాష్ట్రానికి వచ్చినప్పుడు మనం ఏం ఆశిస్తాం? పెద్దలు వచ్చినప్పుడు, పెద్ద మనుషులు వచ్చినప్పుడు ఏమన్నా తెస్తారేమో, telanganaకి ఏమన్నా ఇస్తారేమో అనుకున్నా. నేను అనుకున్నా, నేను గతంలోనే ఆయన పోయి అడిగినా, మా పటాన్-చెరు రామచంద్రాపురం వరకు మాకు మెట్రో రైలు కావాలి అని ఇస్తాడేమో అనుకున్నా. అదేవిధంగా మనం మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్కి నిధులు అడిగినాం, ఇస్తాడేమో అనుకున్నా. అదేవిధంగా అదేవిధంగా బయ్యారం ఉక్కు కర్మాగారం, వరంగల్ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, రంగారెడ్డి జిల్లా చుట్టూతా ఐటీఐఆర్ పరిశ్రమల కోసం, IT పరిశ్రమల కోసం అనుమతులు ఇస్తాడేమో అనుకున్నాం. ఇవేమి ఇవ్వలేదు. ఆయన ఒకటే జపం చేస్తుండ్రు, హిందువులు ఉండ హిందువులు ముస్లింలు ఇవాళ మీరు కొట్లాడుకోండి, మీరు కత్తులతో ఒడుచుకోండి, మీ రక్తం చిందాలి, మేము ఓట్లలో గెలవాలి అని ఈ ప్రయత్నం చేస్తుండ్రు. నేను అడుగుతున్నా, ఇక్కడ వివిధ ప్రాంతాల నుంచి ప్రజల్ని, ఇక్కడున్న కార్మికుల్ని, మా కమ్యూనిస్టు సోదరులని, మా telangana Jana Samithi మిత్రులను, సోదరులారా ఇవాళ ఆలోచన చేయండి. ప్రశాంతమైన వాతావరణం ఉన్నప్పుడు, శాంతి భద్రతలను కాపాడినప్పుడే పెట్టుబడులు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు మన పిల్లలకు ఉంటాయి. అట్లా కాకుండా రోజు మనం కొట్లాడుకొని సాస్తుంటే ఎవరైనా పెట్టుబడి పెడతారా? మనకు పరిశ్రమలు వస్తాయా? మన ప్రాజెక్టులు వస్తాయా? మన ప్రాంతం బాగుపడుతుందా? ఆలోచన చెయ్యండి. ఇవాళ ఆనాడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు దామోదర రాజనరసింహ గారు మంత్రిగా, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఔటర్ రింగ్ రోడ్డు తెచ్చిండు, అంతర్జాతీయ ఎయిర్పోర్టు కట్టిండ్రు, IT పరిశ్రమలు వచ్చినాయి, ఫార్మా కంపెనీలు వచ్చినాయి. అందుకే ఇవాళ మన భూములు ఈడ కట్టిన బస్ స్టాండ్ కూడా ఆనాడు మనం కట్టిందే. అందుకే అందుకే ఇవాళ మన ప్రాంతం అభివృద్ధి జరగాలంటే, మన భూముల ధరలు పెరగాలంటే మన పటాన్ చెరువులో కూడా కోకాపేటలో ఎట్లయితే వంద కోట్లకు ఎకరం అయిందో, ఇక్కడ భూముల ధరలు వంద కోట్లకు పెరగాలంటే మనకు పరిశ్రమలు రావాలి, ప్రశాంతంగా ఉండాలి, ప్రజలు కలిసిమెలిసి ఉండాలి. కానీ ఇవాళ బీజేపీ వాళ్ళు ఒకటే పిచ్చి పట్టుకున్నది. పిచ్చి ఏందో అంటే ఇవాళ మనకు పిచ్చి లేపి మనం కత్తులతో ఒడుచుకోవాలంట, మన రక్తం ఏర్లై పారాలంట, మన కుత్తుకలు దిగాలంట, బీజేపీ వాళ్ళ సీట్లు గెలవాలంట. ఇంత అన్యాయం, ఇంత దుర్మార్గం ఉంటాదే? పదేళ్లు ప్రధానమంత్రి ఉన్న మోడీ గారు telanganaకి ఏమిచ్చిండో చెప్పమనుండ్రి, ఇప్పుడు ఏం తెచ్చిండో చూపియమనుండ్రి. ఏమిచ్చిండు? ఏమిచ్చిండు? మరి గాడిద గుడ్డిచ్చిన వాళ్ళకు కర్రు కాల్చి వాత పెట్టాలి. అందుకే ఇవాళ చేసింది లేదు, చెప్పుకోనికే లేదు, తెచ్చింది లేదు, ఇచ్చింది లేదు. ఓ పెద్ద గాడిద గుడ్డు మనకిచ్చి ఇవాళ మన ఓట్లు కొల్లగొట్టాలనుకుంటారు. అందుకే మిత్రులారా, బీజేపీ మాయలో పడ్డమంటే, వాళ్ళు అధికారంలోకి వచ్చిరంటే అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని సమూలంగా మారుస్తారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఇచ్చిన రిజర్వేషన్లు రద్దు చేస్తారు. ఇక ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, ఏమి ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ తరతరాలుగా మనకు ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లతోని మన పిల్లలు డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అవ్వడమే కాదు, దామన్న లాంటి వాళ్ళు ఇవాళ ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా, ఇవాళ ఒక బలహీన వర్గాల బిడ్డ నీల మధును ఇవాళ మెదక్ పార్లమెంట్ టికెట్ ఇచ్చినాం. కాటా శ్రీనివాస్ గౌడ్ను ఇవాళ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినాం. అక్క సోదరిమణి కొండా సురేఖమ్మను మంత్రిని చేసినాం. మా ఒడ్డెర సోదరుడు జర్రిపేట జయపాలీడు ఉన్నాడు, ఆయనను కూడా మా ఒడ్డెర సోదరుణ్ణి కార్పొరేషన్ చైర్మన్ చేసినాం. మా అక్క మా నిర్మలమ్మ ఆమెను కార్పొరేషన్ చైర్మన్ చేసినాం. ఇక మా జగ్గారెడ్డి గారు అయితే నా పదవంతా ఆయన్నే నడుపుతుండు.
వారే ముఖ్యమంత్రి కార్యాలయం మొత్తం పెత్తనం ఆయనదే, నాదేంది లేదు. రబ్బర్ స్టాంపే నేను గుద్దమన్న దగ్గర గుద్దుతున్నా, సంతకం పెట్టమని దగ్గర పెడుతున్నా. మొత్తం నడుస్తున్నదే మీది, మనోళ్ళది, పేదోళ్ళది, పేదలకు అండగా ఉండేటోళ్ళు. మరి ఇట్లా అందరినీ కలుపుకపోయే మన ప్రభుత్వం, పేదలకు అండగా ఉండే కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఇందిరమ్మ గెలిచిన మెదక్ నుంచి ఒక బలహీన వర్గాల నుంచి నీలం మధుని ఇవాళ ఎన్నికల్లో దించిన.
బాగారెడ్డి బి రామచంద్రారెడ్డి తెచ్చిండు ఇండస్ట్రీస్ ఫస్ట్ కాంగ్రెస్ గవర్నమెంట్.
ఆనాడు మా జగన్ చెప్తున్నాడు, ఇందిరమ్మ ఉన్నప్పుడు కీర్తిశేషులు బాగారెడ్డి, మాజీ స్పీకర్ రామచంద్రారెడ్డి గారు ఈ ప్రాంతానికి పరిశ్రమలు తెచ్చిండని. మరి నేను అడుగుతున్నా, ఇవన్నీ కూడా కాంగ్రెస్ హయాంలో జరిగిన అభివృద్ధి కదా ఇవాళ. అందుకే కాంగ్రెస్ అండగా నిలబడండి. ఈ దేశంలో అభివృద్ధి జరగాలి, పరిశ్రమలు రావాలి, పిల్లలకు ఉద్యోగాలు రావాలి, ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు ఉండాలి, రాజ్యాంగం రద్దు కాకూడదు అంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. నీలం మధుకు అండగా నిలబడండి. మీరందరూ కాంగ్రెస్ కు అండగా ఉంటామని మీరందరూ మాట ఇస్తున్నారు కదా. పటాన్చెరు అసెంబ్లీ నుంచి యాభై వేల మెజార్టీ ఇస్తారు కదా, ఇస్తారా? యాభై వేలు ఇస్తారు కదా, ఇస్తారు కదా, ఇస్తారు కదా. యాభై వేలు పటాన్చెరువు, లక్ష ఓట్లతోని మెదక్ పార్లమెంటు నీలం మధు గెలవాలి. నేను లక్ష అంటే మీరు పక్కా అనాలి, ఓకేనా? రెడీ రెడీ? లక్ష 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 లక్ష. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.